జనగాం జిల్లా నర్మెట మండలం కిందికి వస్తుందండి ఒక రెండు ఎకరాల సైటు. ఆ రెండు ఎకరాలకు వెళ్ళడానికి ఇది దారి అండి. మనకు బీటీ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక రెండున్నర కిలోమీటర్లు ఉంటుందండి సైట్ కాడికి. ఇక్కడ ఈ దున్నిన మడి పక్కకు గెట్టు ఉంటుందండి. ఆ గెట్టు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ గ్రీనరీగా కనబడేది మొత్తం మనకు సైట్ వస్తుందండి. ఆ లాస్ట్ గ్రీనరీగా ఉంది కదా, దాని అవతల నుంచి వెళ్ళి కొంచెం వేప చెట్టు కనబడుతుంది కదా, అది వేప చెట్టు అవతల నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది మనకు సైటు. ఇదంతా మనకు సైట్ వస్తుందండి. ఇప్పుడు ఈ గ్రీనరీ ఉంది కదా, ఈ సొప్ప దాని అవతల మనకు పత్తి చేను ఉంది. దాని కింద వరి నాటేసిన పొలం ఉంటుంది. ఆ కింది నుంచి మనకు కొద్దిగా క్రాస్ అవుతుందండి. ఇది మాత్రం మనకు బాక్స్ లాగా ఉంటుంది, నాలుగు మూలలు పత్తి చేను, ఈ గ్రీనరీది. దాని కింద పొలం బాపద్దే కొంచెం క్రాస్ అవుతుందండి. మనకు జనగాం నుంచి మనకు ఒక ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అట్లా వస్తుందండి ఈ సైటు. హైదరాబాద్కి వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇటు రఘునాథ్పల్లి నుంచి వస్తే మనకు జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుందండి. మనకి ఇటు కనబడుతుంది కదండి ఈ పొలం దున్నింది కాకుండా ఇగో ఇది గెట్టు, ఇటు నుంచి మనకి ఇటు వస్తుందండి సైట్ అంతా. మనకి ఇట్లా ఉంటుంది మొత్తం టూ టూ ఏకర్స్ అండి. అక్కడ పచ్చగా వేప చెట్టు కనబడుతుంది కదా, ఆ వేప చెట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా అట్లా పోతే అక్కడ ముందు మనకు ట్రాక్టర్ కనబడుతుందండి. ఆ ట్రాక్టరు, ఆ దున్నిన మడి, కింద వేప చెట్టు ఉంది కదండి, ఆ వేప చెట్టు కింద కొంచెం ఒక మూడు గుంటలు చెట్లు ఉంటాయండి. ఇక్కడ చుట్టూ మనకు మొత్తం కల్టివేట్ ల్యాండ్ ఏనండి ఇటంతా. ఇవి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదంతా మంచి సాగు చేస్తున్న భూములే ఇవన్నీ. మనకి ఇప్పుడు మనకు అమ్మేది కూడా మంచి మంచి పత్తి చేను వేసి ఉందండి పర్ఫెక్ట్గా. అంతకుముందే మనకు ఆ వరి పొలం కోసి ఉన్నది సైటు. ఇగో ఇక్కడ ఈ దున్నిన మడికా నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఇటు ఇదంతా నాలుగు మూలలు ఉంటుందండి బాక్స్ లాగా. ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఉన్న మడి ఉంది కదండి, అది కొద్దిగా క్రాస్ ఉంటుంది. ఆ కిందికి ఆ వేప చెట్టు అవతల దాకా వస్తుందండి. కొన్ని చెట్లది సాగు చేయని భూమి కూడా ఒక మూడు గుంటలేమో ఉంటుంది వెనకాల. ఇదంతా వస్తుందండి మనకు రెండు ఎకరాలు. మంచిగా బాగుంటుందండి సైటు. మనకు తక్కువ రేట్లో వస్తుందండి ఈ సైటు, మనకు చాలా తక్కువ ఉంది.